నమస్కారం మిత్రులారా, ఈరోజు Duvvada Srinu Madhuri తీరుపై వ్యతిరేకిస్తూ ఒక ఎమ్మెల్సీగా చేసినటువంటి వ్యక్తి, అలాగే ఒక ఉన్నటువంటి మాధురి, వీరు రోజురోజు చేస్తున్నటువంటి వ్యవహార తీరు ఎలా ఉందంటే భారతీయ సంస్కృతికి సాంప్రదాయాలకి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు. అలాగే Duvvada Srinu భార్య ఆమెకు దూరం అవటం అందరికీ తెలిసిందే. అలాగే మాధురి కూడా భర్తని విడిచిపెట్టి Duvvada శ్రీనుతో సహజీవనం చేస్తున్నటువంటి పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఇది ఎలా ఉందంటే, నేను అంటే Duvvada Srinu వచ్చేసి నేను భార్యను వదిలేశాను, మాధురి భర్తను వదిలేసింది, అయినా మేము చాలా హ్యాపీగా ఉన్నాం అన్నట్టు ఈ సమాజానికి మెసేజ్ ఇస్తున్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. మీరు మాధురి మీరు సహజీవనం చేయండి, హ్యాపీగా ఉండండి, అది మాకు అనవసరం. కానీ మీరు రోజు రోజుకి వీడియోలు చేయటం, ఈ సోషల్ మీడియా వేదికగా మీరు అవి పబ్లిష్ చేయటం ఎలా ఉందంటే ఈ భారతీయ సంస్కృతి సాంప్రదాయానికి వ్యతిరేకంగా ఉంది. అంటే మేము ఇప్పుడు మిమ్మల్ని అనుసరిస్తున్నటువంటి వ్యక్తులు అవ్వచ్చు, అభిమానులు అవ్వచ్చు, అంటే వాళ్ళందరూ కూడా మీలాగా తయారవ్వాలనా? దీనిపై నేను వ్యతిరేకిస్తున్నాను.